హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. మేము ఈరోజు లేటెస్ట్గా మష్రూమ్స్ బేబీ కార్న్స్ అంటే చిన్న మొక్కజొన్నలండి, చిన్న మొక్కజొన్న పొత్తులు, దీంతో పలావ్ తయారు చేసాం. మరి డిఫరెంట్ కోసం ఈ పలావ్ ఎలా తయారు చేయాలో ఇలా చూడండి. పలావ్ కోసం కట్ చేసుకొని మష్రూమ్స్ చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని పెట్టుకోవాలి. అలా బేబీ కార్న్ కూడా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. అలాగే ఇప్పుడు అయితే పలావ్ కోసం బియ్యం తీసుకుంటున్నాం. మనం ఎన్ని గ్లాసులు తీసుకుంటే అన్ని గ్లాసులకి డబుల్ ఎసరు పోయాలి. ఇప్పుడు మేమైతే 3.5 గ్లాసులు, అంటే కొద్దిగా తక్కువ ఉన్నాయి ఫుల్ గ్లాస్కి ఇలా తీసుకున్నాం. ఇవి శుభ్రంగా వాష్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇలా చూడండి, ఇక్కడ మేము నీళ్ళు కొలత చూపిస్తున్నాం. ఒక్క గ్లాస్కి 2 గ్లాసులు నీళ్ళు పోయాలి, అంటే 3.5 గ్లాసులకి 7 గ్లాసులు నీళ్ళు పోయాలి. ఇక పలావ్ కుకింగ్ స్టార్ట్ చేస్తున్నాం. ఇప్పుడు వెన్న తాలింపు పెడుతున్నాం వెన్నతో. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడు ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కట్ చేసి పెట్టుకున్నాం, అవి కూడా వేసేసాం. ఇలా వేసేసాం. కొద్దిగా పసుపు హాఫ్ స్పూన్ వేయండి, హాఫ్ స్పూన్ వేస్తే సరిపోతుంది. సాల్ట్ తగినంత. కొద్దిగా కుక్ అవనియండి. ఇప్పుడు ధనియాల పొడి, జీరా పొడి కూడా వేసేద్దాం. ఇవన్నీ వేసి బాగా కలియబెట్టండి. అంటే కర్రీ ప్రాసెస్ చేసుకోవాలి, ముందు కర్రీ ఎలా వండుతామో అలా చేసేసుకోవాలి. కొద్దిగా కుక్ అయిన తర్వాత ఇప్పుడు కొద్దిగా ఒక హాఫ్ స్పూన్ మిరియాల పొడి కూడా వేసాం. కొద్ది రుచి వాసన బాగుంటుంది. అందులోనే మసాలా పొడి కూడా వేసాం. ఇప్పుడు మేమైతే చికెన్ మసాలా పొడి ఆడి పెట్టుకున్నాం, అది వేసాం. అలాగే కారం తగినంత, మేమైతే 3 స్పూన్లు వేసాం. అంటే రైస్ కూడా ఇందులోనే వస్తుంది కాబట్టి కారం వేసుకుంటే బాగానే ఉంటుంది. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న పుదీనా వేసి ఒకసారి కలిపేయాలి.
బిర్యానీ ఆకులు వేసామండి. బిర్యానీ ఆకులు వేసేసుకోండి. మేమైతే 4 ఆకులు వేసాం, 5-6 వేసుకునే ఏం కాదు. బిర్యానీ పువ్వు కూడా వేసేసాం. ఈ దమ్ బిర్యానీ కూడా ఇలాగే చేస్తారు, అదే ఈ కారం అది వేయరు. ఇప్పుడు మష్రూమ్స్, పుట్టగొడుగులు, బేబీ కార్న్, అదే మొక్కజొన్న, చిన్న మొక్కజొన్న పొత్తులు ఇవి వేసి బాగా కలపండి. కలిపి మూత పెట్టాలి. 10-15 నిమిషాల్లో మినిమం లో ఫ్లేమ్లో కుక్ అవనివ్వాలి. మష్రూమ్స్లో నీళ్ళు దిగాయి చూడండి, అలా నీళ్ళంతా ఇంకిపోవాలి. ఇప్పుడు మనం ఏదైతే బియ్యం కడిగి పక్కన పెట్టుకున్నామో ఆ నీళ్ళు మాత్రమే పోయండి. నీళ్ళే, బియ్యం అట్లానే ఉంచండి. ఎసరు మరగాలి బాగా, ముందే బియ్యం వేస్తే బాగోదు. ఇప్పుడు కొత్తిమీర కూడా వేసి కలిపాము ఒకసారి. కొత్తిమీర వేసేసుకోండి. మళ్ళీ మూత పెట్టాలి. ఎసరు మరిగిన తర్వాత ఇప్పుడు బియ్యం పోసేయండి. బాగా నాని ఉన్నాయి కదా బియ్యం, ఇలా కలపండి. బియ్యం మనం ఏదైతే మష్రూమ్స్ ఇవన్నీ వేసి బాగా కలిపి మళ్ళీ మూత పెట్టండి. ఇప్పుడు 15 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో కుక్ చేసాం. ఇలా చూడండి, 75% ఉడికిపోయింది. కొద్దిగా నీళ్ళు ఉన్నాయి. మళ్ళీ ఒకసారి లైట్గా ఒక 2 నిమిషాలు ఇలా మీడియం ఫ్లేమ్లో కుక్ చేస్తే పలావ్ తయారైపోయింది. ఎంతో రుచికరమైన పలావ్, చాలా రుచి. ఇలా బగారా రైస్, పలావ్, దమ్ బిర్యానీ రకరకాలుగా చేసుకోవచ్చు. ఫ్రైడ్ రైస్ ఇలా చూడండి. ఈ రైసు ఒట్టిగా ఇలాగే తినేయచ్చు. దీనిలో ఏ కర్రీ కూడా అవసరం లేదు. దీనిలో కారం మసాలాలు అన్నీ వేసాం కాబట్టి ఒట్టిగా డైరెక్ట్గా ఇలా తినేయచ్చు. బాబ్బా ఏమి రుచి ఉందంటే చెప్పలేమండి. మష్రూమ్స్, బేబీ కార్న్. మరి మీరు కూడా ట్రై చేయండి. ఇలాంటి లేటెస్ట్ కుకింగ్ వీడియోలు ఫాలో అవ్వండి. మరి ట్రై చేస్తారు కదూ, కామెంట్ చేయండి.